ఏ ఎంపీకి ఏ ఎమ్మెల్యేకి ఎవరి ఎలక్షన్ అఫిడవిట్ చూసినా కూడా దాంట్లో వాళ్ళ వివరాల్లో ఒక పేజీ ఆ కేసులకు సంబంధించి రాస్తారు, రెండు మూడు నాలుగు ఐదు. ఎవరికి లేని రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఒక పదహారు పదిహేడు పేజీలు ఉంటాయి ఆయన కేసుల లిస్టు. అది బహుశా అది కూడా ఒక రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఆ క్రెడిట్, ఇంకొకరికి లేదంతా. ఓకే, ఈ National Institute of Design, Central Institute of Tool Design, National Institute of Fashion Technology, Postal, Indian Navy, Bureau of Indian Standards, Central University, అలాగే National Biodiversity University, C P W D, Reserve Bank, CAG, Civil Services Institute, Central Bureau of Investigation C B I, అలాగే భారత వాతావరణ శాఖ, విదేశాంగ శాఖ, National Centre for Disease Control, Indian Army, RailTel Corporation, Indian Waterways Authorities, Geological Survey of India, Bharat Scouts and Guides, International Centre for Alternate Dispute Resolution. మొత్తం ఇరవై నాలుగు ఇన్స్టిట్యూట్స్కి రెండు వందల ఎనిమిది ఎకరాలు ఈ మొత్తం అమరావతిలో అలొకేట్ చేశాం. అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు వేల కోట్లతో ఇన్వెస్ట్మెంట్స్ తోటి ఇవన్నీ ఇన్స్టిట్యూట్స్ మేము అమరావతిలో పెడతాం. అంటే ఇందాక చెప్పిన పద్దెనిమిది ప్లస్ ఈ యొక్క ఇరవై నాలుగు మొత్తం అన్ని ఇన్స్టిట్యూట్స్ కూడా అమరావతిలో ల్యాండ్ అలొకేట్ చేసి వాళ్ళు పేమెంట్ కట్టి తీసుకునే అన్నీ కూడా చివరికి ఈరోజు క్యాపిటల్ ఎక్కడో తెలియక, ఎందుకంటే ఇవన్నీ కూడా క్యాపిటల్లో పెట్టాలనే ఉద్దేశంతో అమరావతిలో పెట్టడానికి ముందుకొచ్చి వాళ్ళు ల్యాండ్స్ తీసుకొని మధ్యలో ఆపేసుకున్నాయి. ఇవి ఒక పక్క ప్రైవేటు విట్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, మరి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ కాబట్టి సరే క్యాపిటల్ కూడా ఒక పక్క ఉన్నప్పుడు కూడా వాళ్ళు బిల్డింగ్స్ కట్టి దాదాపు ఇరవై ఐదు వేల మంది పైగా విద్యార్థులకి ఈరోజు అక్కడ వాళ్ళు ఎడ్యుకేషన్ అందిస్తూ ఉన్నారు. చివరికి కనీసం అటువంటి ఇన్స్టిట్యూట్స్ ఉంటే వాటికి కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్డు కానీ లేకపోతే మిగతా అప్రోచ్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ నిర్మించకపోతే వాళ్ళు ఒక పక్క బాధపడుతూ వాళ్ళు వాళ్ళ ఇది కూడా చెప్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. ఇవి ఎలాగుంటే ఈరోజు విశాఖపట్నం నా డ్రీమ్ క్యాపిటల్, విశాఖపట్నంలో నేను ఇలా చేయాలనుకుంటున్న ముఖ్యమంత్రి గారు ఏదైతే విశాఖపట్నంలో ఉన్నాయో ఈ మధ్యన మనం రెండు మూడు సార్లు చెప్పుకున్నాం. అయినా మళ్ళీ మళ్ళీ మీకు ఎందుకు రిపీటెడ్గా చెప్తా ఉన్నానంటే, నిన్న విశాఖపట్నంలో ఆయన అంత సిగ్గు లేకుండా అంత ఓపెన్గా అన్ని పచ్చి అబద్ధాలు ఆడుతూ విశాఖపట్నం నా కళ్ళ రాజధాని, నేను కళ్ళ ఇలా కంటున్నాను, విశాఖపట్నం అలా చేయాలనుకుంటున్నా అని చెప్పని అన్ని అబద్ధం మాటలు బూటకపు మాటలు చెప్తా ఉంటే మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. ఇదే విశాఖపట్నం సంబంధించి మీ గతంలో కూడా చూపించాను నేను. మొత్తం విశాఖపట్నంలో ఉన్న ఆస్తులన్నీ కూడా ఏ విధంగా మొత్తం తాకట్టు పెట్టాడు, మొత్తం ఏ ఇన్స్టిట్యూట్ అంటే ఏ బిల్డింగు తాకట్టు పెట్టాడో కూడా ఇవన్నీ ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది.
సర్క్యూట్ హౌస్, తహసీల్దార్ కార్యాలయం సీతమ్మధార, are and B quarters Resavanipalem, ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కప్పరాడ, అలాగే ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ కప్పరాడ, రైతు బజార్ గోపాలపట్నం, అలాగే డైరీ ఫామ్ చిన్నగదిలి, పట్టు పరిశ్రమల శాఖ జక్కన Bakkanapalem, T C P C Bakkanapalem, police quarters Kirlampudi, ఈ బంగ్లా కిర్లంపూడి, సిడబ్ల్యూడి ఆఫీస్ కిర్లంపూడి, ఈ బంగ్లా కిర్లంపూడి. మొత్తం నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఎకరాలు. ఈ మొత్తం కూడా ఇరవై ఐదు వేలకు పైగా కోట్ల పైగా భూములు తాకట్టు పెట్టి వీళ్ళకి రుణాలు తీసుకున్నాడు. అంటే ఇది పెద్ద ఆశ్చర్యం కాదు. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెట్టి రుణం తీసుకున్న తర్వాత ఈ పెట్టడం పెద్ద మన ఆశ్చర్యం కాదు. అంతేకాకుండా సిగ్గు లేకుండా మళ్ళీ వాళ్ళ మంత్రులు అంటున్నా ఉన్నారు, ప్రభుత్వం తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పని. తాకట్టు పెట్టకుండా రుణాలు ఇస్తారని చెప్పట్లా, కానీ ఏది తాకట్టు పెట్టాలి ఏది తాకట్టు పెట్టకూడదో కూడా ఆలోచించే జ్ఞానం ఈ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉన్నట్ల. చివరికి సెక్రటేరియట్ తాకట్టు పెడుతున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క ఇమేజ్ బయట ఏమనుకుంటారో అది కూడా ఆలోచించుకోకుండా దాని మీద మాట్లాడుతున్న వీళ్ళ పరిస్థితి అందరం కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని కుప్పిగంతులేసినా, మీరు ఎన్ని మాటలు చెప్పినా మీకు ఈ రాష్ట్రంతో రుణం తీరిపోయింది. మీకు రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కాంబినేషన్లో ప్రజలు మీకు పర్మనెంట్గా బై బై చెప్పే రోజు రాబోతా ఉంది. మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మళ్ళీ మీరు గెలిచేది లేదు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఎక్కడా చేసేది లేదు. మళ్ళీ మీరు ఏదైతే మీ ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెసా లేకపోతే బెంగళూరు ప్యాలెసా లేకపోతే లోటస్ పాండ్లోనూ మీరు ఆ ఫ్యాన్ కింద ఆ టీ గ్లాస్లో తాగుతూ మీరు రిలాక్స్ చేసే రోజు త్వరలోనే ఉందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎన్ని ఇటువంటి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసినా, ఎన్ని కబుర్లు చెప్పినా కూడా విశాఖ ప్రజలైతే మిమ్మల్ని విశ్వసించరు. మిమ్మల్ని పర్మనెంట్గా ఈ విశాఖ ప్రజలు మిమ్మల్ని చేదరించుకున్నారు. ఆల్రెడీ మీ అమ్మ ఎలక్షన్ ద్వారా నిరూపించారు, మొన్న ఎలక్షన్లో నిరూపించారు, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరూపించారు, రేపు జరిగే ఎన్నికల్లో కూడా మళ్ళీ నిరూపించబోతా ఉన్నారు. విశాఖ జిల్లాలో ఒక్కటంటే ఒక్క సీటు కూడా మీకు ఈ ప్రజలు ఎవరని కూడా ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్ అలా సరౌండింగ్ చేశాను సార్, సరౌండింగ్ చేశాను కెమెరా.
ఒక గండిపేట దగ్గర Oberoi group seven star hotel మొన్నే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పీపీపీ మోడల్లో ఇస్తే వాళ్ళు ఒక డిపిఆర్ కూడా ఇచ్చి దాన్ని వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. దాని బడ్జెట్ త్రీ ట్వంటీ క్రోర్స్. ఒక seven star hotel Oberoi group, దాని బడ్జెట్ టోటల్ హోటల్గా బడ్జెట్ త్రీ ట్వంటీ క్రోర్స్. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే గత కొద్ది రోజులుగా చెప్పుకుంటూ వచ్చాడో నేను ఇక్కడ ఉంటాను ఉంటాను ఉంటానని చెప్పని, దానికి అయిన ఖర్చు దాదాపు ఐదు వందల కోట్లు. అది కూడా అనుమతులు లేకుండా బ్యాంకుల్ని అలాగే అందరినీ కూడా మభ్యపెట్టి అక్కడ ఏం జరుగుతుందో చెప్పకుండా, ప్రభుత్వ కార్యాలయాలను చెప్పకుండా, లేకపోతే టూరిజం డిపార్ట్మెంట్కి అని చెప్పి, లేకపోతే బ్యాంకు రుణాలకి వేరే విధంగా అప్లికేషన్లు పెట్టి అన్నీ గమ్మత్తులు చేసి దాన్ని ఒకటి కంప్లీట్ చేశారు. అది కూడా అన్ని వైలేషన్స్.
ముందుగా నమస్కారం. నిన్న విశాఖకు ఫినిషింగ్ టచ్ ఇస్తే చాలు అంటే ఏ విధంగా చెప్పారంటే, అంత బ్రహ్మాండంగా ఉంది విశాఖపట్నం, బెంగళూరు కంటే, హైదరాబాద్ కంటే, చెన్నై కంటే, ఎన్నిటికంటే కూడా విశాఖపట్నం గొప్ప సిటీ అన్నాడు. ఎస్, I do agree. డెఫినెట్గా మేము డెఫినెట్గా విశాఖపట్నానికి ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా పేరుంది, దానికి మంచి అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, డెవలప్ అయ్యేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. గతంలో మేము చాలా డెవలప్ చేసి చూపించాం. దీనికి ఒక విజన్తో చేస్తే కొంత డెవలప్మెంట్కి డెఫినెట్గా మంచి స్కోప్ ఉన్న సిటీ. అటువంటి సిటీని ఐదేళ్లు నువ్వు పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఇప్పుడు దీన్ని నేనేదో ఫినిషింగ్ టచ్ ఇస్తే చాలు అని చెప్పడం చాలా శోచనీయం. ఫినిషింగ్ టచ్ ఇస్తానంటే ఎన్నికలకు ముందు నువ్వేం చెప్పావో ఒకసారి గుర్తు చేసుకోమని కూడా అడుగుతా ఉన్నాం. విశాఖపట్నంలో ట్రాఫిక్ సమస్య, గాజువాక నుంచి మధురవాడ దాకా కూడా పన్నెండు ఫ్లైఓవర్లు నిర్మిస్తామని చెప్పారు. మరి నిన్ను ఎవరు ఈ ఫ్లైఓవర్లు నిర్మించకుండా నిన్ను ఆపారో ఈ ఐదేళ్ళు ఒకసారి చెప్పాలని చెప్పని కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్, ఎన్ని ఇండస్ట్రీస్ ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ని మీరు ఇక్కడి నుంచి తరిమేసి లూలు గ్రూప్ కావచ్చు, ఇటువంటివన్నీ ఎన్ని బయటికి పంపించారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. మామూలుగా ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు చివరిగా ఇక్కడికి వచ్చి విశాఖ అభివృద్ధి చెందుతుంది, అది ప్రతిపక్షాలకి ఇష్టం లేదు, ఏది ఏమైనా సరే ఎన్నికల తర్వాత విశాఖలోనే ఉంటాను, ఇక్కడే ప్రమాణ స్వీకారం కూడా చేస్తా అని చెప్పి మీరు నిన్న ఒక మాట కొత్తగా కొసమరుపుగా చెప్పారు. మరి అంతకుముందు కూడా మీరు చెప్పారు మీ బిడ్డ విశాఖలోనే కాపురం ఉంటాడు అని అనేక సార్లు చెప్పారు. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఉగాది అయిపోయింది, చివరికి డిసెంబర్ నెల క్రిస్మస్ అయిపోయింది, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పారు. చివరికి మొన్న ఎన్నికలు అయిపోవస్తున్న ఎన్నికలు వచ్చే సమయంలో ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా వచ్చి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, ఇక్కడే ఉంటా అని చెప్పారు. అంటే మామూలుగా మనం చిన్నప్పుడు మాకు స్కూల్లో చదువుకునేటప్పుడు ఎప్పుడు వినాయకుడి పెళ్ళి ఎప్పుడు రా అంటే రేపు అని అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఆ రేపు అనేది గోడ మీద రాస్తారు, వినాయకుడి పెళ్ళి రేపు అని. అది ఎప్పుడు కూడా పర్మనెంట్గా వినాయకుడి పెళ్ళి రేపే, రేపు వెళ్తే కూడా అది మళ్ళీ రేపే అని ఉంటుంది. కాబట్టి అలాగే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం వచ్చేది ఆ రేపు లాంటిది. ఖచ్చితంగా ఆయన ఏదైతే విశాఖపట్నం వస్తున్నారో అది ఒక కలగా ఉంటుంది తప్ప ఆయన వచ్చేది లేదు. చివరిగా ఆయన ఇక్కడ విశాఖపట్నంలో ప్రమాణం చేస్తాను మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిచని చెప్పి చెప్పిన అది కూడా వట్టి తూతు మంత్రం అని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నువ్వు ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లలో నువ్వు కొత్తగా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకపోయినా కనీసం గతంలో మేము అధికారంలో ఉండగా మేము ఈ కొత్త రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి మేము తెచ్చిన సంస్థలు కానీ మేము తీసుకొచ్చిన ఇవి కానీ నువ్వు ఒక్కసారి ఆలోచిస్తే మరి ఏమేం చేసాం, మీరు ఈ ఐదేళ్లలో ఏం చేశారో ఒకసారి కంపేర్ చేసుకుంటే ఒకసారి మీకు నన్ను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పదిహేను పద్నాలుగు నుంచి రెండు ఓకే, అదిగో మళ్ళీ చూసారా. ఇవి కాకుండా మొత్తం విశాఖపట్నంలో ఉన్న ఇన్స్టిట్యూట్స్ ఏ అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో వచ్చినాయో, ఐబిఎం కావచ్చు, హెచ్ఎస్బిసి కావచ్చు, అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, లూలు గ్రూప్ కావచ్చు, కన్వీనియంట్ కావచ్చు, ఇట్లా ఎన్నో ఇన్స్టిట్యూట్స్ విశాఖపట్నంలో ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మీరు ఇక్కడి నుంచి తరిమేశారు. విశాఖపట్నంలో వద్దని చెప్పి వాటిని మీరు తరిమేశారు. అవన్నీ ఓ పక్క ఉంటే గతంలో డిజిగ్నేట్ టెక్నాలజికల్ పార్క్ అని IT ఒక పాలసీ కింద తీసుకొని IT కంపెనీలు ఎంకరేజ్ చేస్తూ ఉంటే దాన్ని మీరు రద్దు చేస్తే దాదాపు వందకు పైగా స్టార్టప్ కంపెనీలు క్లోజ్ అయినాయి. అలాగే ఎన్నో రన్నింగ్లో ఉన్న IT కంపెనీలు మూతపడ్డాయి. ఇవన్నీ కూడా ఈరోజు విశాఖపట్నంలో ఉన్న ఒక ఉన్న ఇన్స్టిట్యూట్స్ కూడా మూతపడిపోయినాయి. అంతేకాదు అమరావతిలో ఏదైతే దాన్ని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్గా డెవలప్ చేద్దామని చెప్పని మొత్తం రాష్ట్రంలో కాదు దేశంలోనే పేరెన్నికగన్న సంస్థలను కూడా ఇన్వైట్ చేసాం. మొత్తం అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూట్స్ ఎన్నో ఇన్వైట్ చేసి మొత్తం అక్కడ ల్యాండ్ కూడా అలొకేట్ చేసాం. ఒకసారి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు చూస్తే State Bank of India, S B I మీకు తెలుసు, బ్యాంకుల్లోనే అతిపెద్ద నేషనలైజ్ బ్యాంకు. అలాగే NABARD, Food Corporation of India, L I C, Bank of India, Andhra Bank, Indian Oil Corporation, New India Assurance Company, Syndicate Bank, Hindustan Petroleum Corporation Limited, Rails India Technical Service RITES, Union Bank of India, Bharat Petroleum Corporation, Indian Bank, హడ్కో, Vijaya Bank, Canara Bank, GAIL, మొత్తం పద్దెనిమిది ప్రభుత్వ రంగ సంస్థలకి ఇరవై ఏడు పాయింట్ పదిహేను ఎకరాలు మేము ల్యాండ్ అమరావతిలో అలొకేట్ చేసి వాళ్ళు పేమెంట్ కట్టి వాళ్ళు అబౌట్ టు స్టార్ట్ అది. ఇవన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం అయిపోయాయి. ఇవి కాకుండా కే మళ్ళీ కాదు, మళ్ళీ ఆయన మొఖం చూపిస్తాను మీకు అది మీ మీకు కూడా అదే అయిపోయింది. ఇప్పుడు మీకు ఇందాక ఇది
రాజధాని ఉండాలనేది మీ ప్రపోజలా?
మేము అమరావతి రాజధాని అనేది మేము వ్యతిరేకం, ఆయన వ్యతిరేకం కాదు. ముఖ్యమంత్రిగా ఆయన గెలవక ముందు అసెంబ్లీలో అపోజిషన్లో ఉండగా ఏం చెప్పాడు మీకు లాస్ట్ టైం వీడియో కూడా చూపించాను. అమరావతి రాజధానిగా ఉండాలి, నేను దాన్ని ఒప్పుకుంటున్నాను మనస్ఫూర్తిగా, అంతేకాదు ముప్పై వేల ఎకరాలు కూడా కావాలి, దీన్ని నేను పూర్తిగా స్వాగతిస్తున్నాను అని ఎన్నికల ముందు చెప్పాడు. ప్రతిపక్ష నాయకుడిగా on the floor of the house ఆయన కమిట్ అయ్యాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎన్నికల్లో కొత్తగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో యూటర్న్ తీసుకొని నేను అమరావతి రాజధాని కాదు, ఒకచోట ఎందుకు ఉండాలి, కర్నూలు న్యాయ రాజధాని, అమరావతి ఈ రాజధాని, విశాఖపట్నం ఈ రాజధాని అన్నాడు. కానీ అన్నాడు, ఏం చేశాడు? కర్నూలు న్యాయ రాజధాని, న్యాయ రాజధానికి ఏం చేశావు నువ్వు? కనీసం సుప్రీంకోర్టుకి అప్లికేషన్ పెట్టావా? కొలీజియంతో మాట్లాడావా? కనీసం ప్రాసెస్ స్టార్ట్ చేసావా? లేదు. వైజాగ్ రాజధాని ఈ ఐదేళ్లలో ఏం చేసావు నువ్వు? ఇంత వివాదాస్పదమైన ఒక విలాసవంతమైన క్యాంప్ ఆఫీస్ కోసం బిల్డింగ్ కట్టావు తప్ప ఏ ఒక చిన్న నిర్మాణం చేసావా? ఎవరు ఆపారు నిన్ను వద్దని?
మీరు కేసులు తట్టుకున్నారు కదా సార్.
క్యాపిటల్ అయితేనే క్యాపిటల్ అది మరి ఎలా కట్టావు? కేసులుంటే డిస్కౌంట్ బిల్డింగ్ ఎలా కట్టావు? కేసులు లేవు దాని మీద. నీకన్నీ క్లియరెన్స్లు ఇచ్చిందా? కట్టమని చెప్పిందాన్ని? కేసులు నువ్వు లెక్క చేస్తున్నావు నువ్వు. కోర్టు అంటే లెక్క ఉందా నీకు? ఈరోజు దేశంలోనే హైయెస్ట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కోర్టు అంత భయం ఉందా మీకు ఏమన్నా?
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం గెలిస్తే విశాఖ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తారు, ఇక్కడ నుంచే పరిపాలన చేస్తారు.
ఏంటి ఇంకా ఎక్కడ అయిపోయింది అది, కౌంట్ డౌన్ అయిపోయింది. ఇంకా ఓన్లీ నెంబర్ ఆఫ్ డేస్, నలభై రోజుల నలభై రెండు రోజుల రోజులతో అయిపోతుంది చరిత్ర. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ ప్రభుత్వం విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్లో ఉండింది అని చెప్పి చెప్పుకోవాలంతే. It's a bargain history అయిపోయింది.